రాబోయే పార్లమెంటు వర్షాకాల సమావేశాలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతోంది. పార్లమెంటు సమావేశాల్లో వ్యూహాన్ని ఖరారు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ Strategy Meeting ఇవాళ జరగనుంది. కాంగ్రెస్ అగ్రనాయకురాలు Sonia Gandhi అధ్యక్షతన ఢిల్లీలోని ఆమె నివాసమైన టెన్ జన్పథ్లో సమావేశం జరగనుంది. బీహార్లో E C special intensive revision, operation Sindoor లాంటి అనేక అంశాలపై సభలో ఎలా ప్రశ్నలు సంధించాలనే దానిపై చర్చించనున్నారు. ఈ సమావేశంలో రాజ్యసభ, లోక్సభ ప్రతిపక్ష నాయకులు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi, ఉభయ సభల్లోని డిప్యూటీ నాయకులు, పార్టీ చీఫ్ విప్పులు విప్పులు పాల్గొంటారు. అలాగే కొంతమంది సీనియర్ నాయకులు కూడా హాజరు కానున్నారు. రాబోయే పార్లమెంటు వర్షాకాల సమావేశాలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతోంది. పార్లమెంటు సమావేశాల్లో వ్యూహాన్ని ఖరారు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ Strategy Meeting ఇవాళ జరగనుంది. కాంగ్రెస్ అగ్రనాయకురాలు Sonia Gandhi అధ్యక్షతన ఢిల్లీలోని ఆమె నివాసమైన టెన్ జన్పథ్లో సమావేశం జరగనుంది. బీహార్లో E C special intensive revision, operation Sindoor లాంటి అనేక అంశాలపై సభలో ఎలా ప్రశ్నలు సంధించాలనే దానిపై చర్చించనున్నారు. ఈ సమావేశంలో రాజ్యసభ, లోక్సభ ప్రతిపక్ష నాయకులు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi, ఉభయ సభల్లోని డిప్యూటీ నాయకులు, పార్టీ చీఫ్ విప్పులు విప్పులు పాల్గొంటారు. అలాగే కొంతమంది సీనియర్ నాయకులు కూడా హాజరు కానున్నారు.